సుమారుగా ఐదు సంవత్సరాల తర్వాత మనం ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించుకోవడం జరుగుతుంది గత నెల గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా విచ్చేసినప్పుడు ఫ్లెమింగో ఫెస్టివల్ని మరొకసారి రీస్టార్ట్ చేయమని ఆదేశాలు ఇచ్చిన్నారు దాంట్లో భాగంగానే మనము ఫ్లెమింగో ఫెస్టివల్ని పెద్ద ఎత్తున ఈసారి మూడు రోజులు జానవరి ఎయిటీన్త్ నైన్టీన్త్ ట్వంటీ ఎత్ నిర్వహించుకోవడం జరుగుతుంది ఈ మొత్తం కార్యక్రమం కూడా మనకి సూళ్లూరుపేట నియోజకవర్గంలోని ఒక ఐదు చోట్ల ఏర్పాటు చేసుకుంటున్నాము ఒకటి సత్రం మండలంలో మనకి నేలపట్టు బర్డ్ శాంక్చురీ దగ్గర ఒక పాయింట్ అదేవిధంగా ఆటకాని తిప్ప సూలూరుపేటలోని ఆటకాని తిప్ప దగ్గర ఒక పాయింట్ అదేవిధంగా సూళ్ళూరుపేట గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో ఇక్కడ మెయిన్ ఈవెంట్ ఇక్కడ మొత్తము ఓపెనింగ్ క్లోజింగ్ సెరమనీ ఇక్కడే జరుగుతుంది అడ్వెంచర్ స్పోర్ట్స్ కల్చరల్ యాక్టివిటీస్ స్టాల్స్ శ్రీ సిటీ నుంచి అదేవిధంగా షార్ నుంచి అన్ని స్టాల్స్ ఫుడ్ స్టాల్స్ ఎవ్రీథింగ్ కూడా ఈ గ్రౌండ్స్లో ఇక్కడ జరుగుతున్నాయి అదేవిధంగా నెక్స్ట్ బీవీపాలెం బోటింగ్ క్లబ్ ఒకటి అక్కడ బోటింగ్ ఏర్పాటు చేస్తున్నాం ఈసారి కొత్తగా శ్రీ సిటీ వారి సౌజన్యంతో శ్రీ సిటీలో కూడా దేశ నలుమూల నుంచి ఈ అటవీ అటవీ తర్వాత వన్య సంపదకు సంబంధించి వర్క్ చేసేటువంటి ఎన్జిఓస్ అదేవిధంగా ఈ వెట్లాండ్స్ ఈ తడి నేలల్లో వచ్చే పక్షుల మీద స్టడీ చేసే ఎన్జీఓస్ అకాడమిషియన్స్ ఐఐటి తిరుపతి వాళ్ళు ఐసర్ వాళ్ళు అదేవిధంగా బాంబే న్యాచురల్ హిస్టరీ సొసైటీ అని వాళ్ళకు మేజర్ ఎన్జిఓ ఉన్నారు అదేవిధంగా ఇండస్ట్రియలిస్ట్ అందరినీ కూడా అక్కడికి తీసుకొచ్చి ఈ పులికాట బర్డ్ శాంక్చురీ నేలపట్టు బర్డ్ శాంచురీ యొక్క ఈ సెన్సిటివ్ ఈకోసిస్టమ్ గురించి వాళ్ళలో అక్కడ డిస్కషన్ పెట్టి ఎందుకు ఇది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ లోకల్ ఫిషర్మెన్ ఎంతమంది దీనివల్ల డిపెండ్ అయి ఉన్నారు ఈ సిస్టమ్ వల్ల ఎవరెవరికి లాభదాయకం ఎట్లా దీన్ని ప్రొటెక్ట్ చేయాలి ఎట్లా కన్జర్వ్ చేయాలి ఫ్యూచర్ జనరేషన్స్ కూడా దీన్ని ఎట్లా కాపాడి అవేర్నెస్ అనేది ఎట్లా క్రియేట్ చేయాలని దాని గురించి కూడా మనం ఒక సింపోజియం ఒక షాప్ సిఎస్ఆర్ కాన్క్లేవ్ అనేది కూడా సి శ్రీ సిటీలో మనం రెండు రోజులు చేసుకుంటున్నాం మొత్తానికి చూసుకుంటే మన సెంటర్ వచ్చేసి మెయిన్ ఆబ్జెక్టివ్ ఈ ఫ్లెమింగో బర్డ్స్ ఈ పులికాట్ సిస్టమ్ పులికాట్ బర్డ్ శాంక్చురీ నేలపట్టు బర్డ్ శాంక్చురీని అవేర్నెస్ క్రియేట్ చేస్తూ పిల్లల్లో సైంటిఫిక్ కమ్యూనిటీలో లోకల్ కమ్యూనిటీలో లోకల్ దీని మీద డిపెండ్ అయ్యే వాళ్ళందరి మీద కూడా వాళ్ళ లైవ్లీహుడ్స్ పెంచడం కోసం మెయిన్ ఫెస్టివల్ చేసేది సో దాంట్లో భాగంగానే ఇతరత్ర కల్చరల్ యాక్టివిటీసు ఇతర అవేర్నెస్ కార్యక్రమాలు కూడా మనం జరుపుకుంటున్నాము సో రేపు మార్నింగ్ తొమ్మిది గంటలకి మనకి దీని ఓపెనింగ్ సెరమనీ ఉంటుంది సో గౌరవ రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ మనకు టూరిజం మంత్రివర్యులు కూడా విచ్చేయనున్నారు అదేవిధంగా మూడు రోజులకు కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి మినిస్టర్స్ అదే లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ జిల్లా నుంచి చుట్టుపక్కల నెల్లూరు చిత్తూరు జిల్లా నుంచి కూడా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అదేవిధంగా మనకి ఈ ఫెస్టివల్కి తమిళనాడు నుంచి కానీ నెల్లూరు తిరుపతి చిత్తూరు జిల్లాల నుంచి కూడా ప్రజలు చాలామంది విశేష స్పందన వస్తుంది ఇప్పటికే సోషల్ మీడియాలో కూడా మనము ఈ బజ్ అనేది బాగా క్రియేట్ అయింది సో ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి ఏమంటే ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు పిల్లలకి మీ పిల్లల నుంచి కానీ పెద్దవాళ్ళ వరకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాము శానిటేషన్ సంబంధించి ఫుడ్కి సంబంధించి అదేవిధంగా ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేశాం కాబట్టి మీరందరూ కూడా మీ పిల్లలతో పెద్దవాళ్ళు కూడా మీ ఫ్యామిలీస్ అందరితో వచ్చి తిరుపతి జిల్లా ఆతిథ్యాన్ని మీరు అందుపుచ్చుకోవాలని అదేవిధంగా ఈ మీరు ప్రకృతిలో మీరు ఒకటై మీరు ఇక్కడ ఉన్నటువంటి పక్షుల్ని ఎప్పుడో ఒకసారి వచ్చి ఈ పక్షుల్ని కూడా వీక్షించడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి టూరిజం డిపార్ట్మెంట్ నుంచి గైడ్లు కూడా పెట్టాము బైనాకులర్స్ పెట్టాము వాటిని వీక్షించడానికి సో అన్నీ చూసి వాటి గురించి అవగాహన పెంచుకొని వీటిని కాపాడడంలో కూడా మీరు ఒక భాగ్యస్వామి అవుతామని కోరుకుంటున్నాము సో త్రీ డేస్ ప్లీజ్ డూ కమ్ విత్ ఫ్యామిలీస్ ప్లీజ్ డూ కమ్ విత్ చిల్డ్రన్ ఎంజాయ్ ద ఫెసిలిటీస్ ప్రొవైడెడ్ ఇయర్ బై ద స్టేట్ గవర్నమెంట్ బై ద డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సో సీసీటీవీ కెమెరాస్ పెట్టాము డ్రోన్స్ పెట్టాము క్రౌడ్ మేనేజ్మెంట్కి అన్ని ఏర్పాట్లు కూడా చూసుకుంటున్నాము ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో కూడా అన్ని ఏర్పాట్లని చేయడం జరిగింది మరొకసారి అందరికి కూడా ఆహ్వానిస్తున్నాము ఇక్కడికి వచ్చేసి రేపు రేపు మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి మీరు ఇక్కడ ఈ ఏరియాని కూడా మొత్తం నేలపట్టు పులికాట్ రెండింటిని కూడా ఒక అవేర్నెస్ తీసుకురావాలని మీరు కూడా వీటి గురించి నేర్చుకోవాలని కూడా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ